నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణలో మహిళలకు ఉచిత ప్రయాణంను ప్రభుత్వం అమలు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ పథకం ద్వారా ప్రతిరోజు లక్షలాది మంది మహిళలు తమ పనుల నిమిత్తం బస్సుల్లో ఎటువంటి ఖర్చు లేకుండా ప్రయాణం చేస్తున్నారు. అయితే ఇటీవల కొన్ని సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర విభజనకు ముందు తీసుకున్న ఆధార్ కార్డులలో రాష్ట్రం పేరు ఆంధ్రప్రదేశ్గా ఉండడం వల్ల చాలా మంది మహిళలు కండక్టర్ల వద్ద ఇబ్బందులు పడుతున్న సంఘటనలు మనకి బయటకు వస్తూనే ఉన్నాయి. అయితే ఇదే తరుణంలో కొంతమంది కండక్టర్లు ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని ఉన్నందువల్ల ఉచిత ప్రయాణానికి అనుమతించడం లేదని మహిళలు ఆరోపించారు. దీనివల్ల గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో సాధారణ ప్రయాణికులు అయోమయానికి గురవుతున్నారు. ఈ విషయంపై గ్రేటర్ ఆర్టీసీ ఈడీ రాజశేఖర్ స్పష్టతను ఇచ్చారు. ఆయన ప్రకారం చూసుకుంటే ఆధార్ కార్డులో చిరునామా తెలంగాణ రాష్ట్ర పరిధిలో ఉంటే చాలు, రాష్ట్రం పేరు ఆంధ్రప్రదేశ్ అని ఉన్నా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చని తెలిపారు. ఇక కేవలం ఆధార్ మాత్రమే కాకుండా ఓటర్ ఐడి, డ్రైవింగ్ లైసెన్స్, ప్రభుత్వ ఆధారిత రెసిడెన్షియల్ అడ్రస్ ప్రూఫ్ ఉన్న ఇతర గుర్తింపు కార్డులు కూడా చెల్లుబాటు అవుతాయని స్పష్టం చేశారు. ఇక ప్రయాణికులను ఉచిత ప్రయాణానికి అనుమతించకుండా కండక్టర్లు ఒకవేళ వ్యవహరిస్తే వెంటనే 04069440000 టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేయాలని కూడా సూచించడం జరిగింది. ఇకపోతే అధికారులు మహిళలకు మరింత సౌకర్యం కల్పించే దిశగా చర్యలు తీసుకుంటున్నట్టు సమాచారం. ఆర్టీసీలో శిక్షణ కార్యక్రమాల ద్వారా కండక్టర్లు, సిబ్బందికి మార్గదర్శకాలు అందజేస్తామని తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఆధార్ అప్డేట్ అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టనున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి చిరునామా తెలంగాణలో ఉంటే ఏ గుర్తింపు కార్డు చూపించినా ఉచిత ప్రయాణానికి అర్హత ఉంటుంది. ఈ స్పష్టతతో చాలా మంది మహిళలకు ఉపశమనం లభించింది.